హాయ్ అండి, welcome to Hanshitha all in one channel. ఈరోజు మీకు ఒక వీడియో తీసుకొచ్చానండి. అదేంటంటే మా పిల్లల స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ జరిగాయండి. అది బిఫోర్ హాలిడేస్ అండి. ఈ వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. అప్పుడు నాకు పోస్ట్ చేయడం కుదరలేదు. ఆ రోజే మా నేను మా ఊరికి వెళ్ళడం అలా జరిగింది, అందుకే పోస్ట్ చేయడం కుదరలేదండి. అక్కడ హాలిడేస్లో కొంచెం అలా అటు ఇటు వెళ్ళడం అలా బిజీగా ఉండి పోస్ట్ చేయలేదు. ఈరోజైతే పోస్ట్ చేస్తున్నాను, చూడండి అందరూ ఎంత బాగా వేశారు. ఇది పిల్లలు వేశారండి, ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ క్లాస్ పిల్లలు వేశారంటండి. అవి ముగ్గులు చాలా బాగున్నాయి అని చెప్పి నేను వీడియో తీశానండి. చూడండి, ఒక్కొక్కరు చాలా బాగా వేశారండి. ఇక్కడ వీడియో తీస్తున్నప్పుడు మా వాళ్ళు కూడా ఉన్నారండి, మా పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ మధ్యలో మాట్లాడుతూ ఉన్నారు.
Please wait, wait. I will come. Please wait. No, no. ఇంకా ఉంది.
చూడండి, ఒక్కొక్క ముగ్గులో అందరూ చాలా బాగా వేశారు. పొంగల్ వేశారు, మళ్ళీ కైట్స్ కూడా వేశారండి. చాలా బాగున్నాయి.
వస్తున్నా.
ఇది ముగ్గు చూడండి, చాలా బాగుంది. ఇదైతే కలర్ఫుల్గా మంచి కలర్స్ యూస్ చేశారు చిన్నపిల్లలైనా.
Don't touch, Kaushik.
మా వాడండి చిన్నవాడు కౌశిక్.
Please.
చూడండి, పికాక్ డిజైన్లో వేశారు.
Don't touch.
చాలా బాగుంది.
ఇదిగోండి ఈ ముగ్గు చూడండి, నెమలి పించాలు కూడా వేశారండి చుట్టూ.
మీద పడుతుంది కౌశిక్.
ఓకే, ఇవేనండి ముగ్గులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.